నమస్కారం. మీ యాదగిరి రాజయోగి, KARINGULA YADAGIRI Mudiraj, ఇండిపెండెంట్ అభ్యర్థి, భువనగిరి పార్లమెంట్. మీ ముందరికి వస్తున్న ఒక ఓటేయండి, ముగ్గురికి చెప్పండి ప్లీజ్. నన్ను భారత పార్లమెంటుకు పంపించండి. నేను అప్పులు లేని భారతదేశాన్ని నిర్మిస్తానని మీ అందరికీ మాట ఇస్తూ, గౌరవ మాజీ ముఖ్యమంత్రి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదినం సందర్భంగా మరి తెలంగాణ సాధించినటువంటి ఆ మహనీయునికి, అతనికి పుట్టినరోజు సందర్భంగా అతని మీద పాట రాసిన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆయన జాతిని నిర్మించినటువంటి మహానుభావుడు, తెలంగాణ రాష్ట్రం చేసినటువంటి మహనీయుడు కాబట్టి ఆయనకు మరి ఈ పాటను నేను ఆయన మీద పాడుతున్నా. దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కొంతమంది పంపించండి. నాకు ఓట్లేసి గెలిపించండి. ఏ పార్టీలు ఉన్నా ఎక్కడున్నా నన్ను గెలిపించాలని కోరుకుంటున్నా. జై చంద్రశేఖరా, జై జై వెన్నెల చంద్రుడా, జై జై కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. జై చంద్రశేఖరా, జై జై వెన్నెల చంద్రుడా, జై జై కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. మా బాపు పుట్టిన రోజు తెలంగాణ పండగ రోజు, మా బాపు పుట్టిన రోజు తెలంగాణ పండగ రోజు, యుగానికొక్కడివి తరతరాల చరిత్రవి, మా బాపువి వెన్నెల్లు చంద్రుడివి. జై చంద్రశేఖరా, జై జై వెన్నెల చంద్రుడా, జై చంద్రశేఖరా, జై జై వెన్నెల చంద్రుడా. యుద్ధాలు చేయలే, కత్తులు తిప్పలే, తెలంగాణ పోరు జరిపినవు, కథన రంగమున పోరు చేసినవు. యుద్ధాలు చేయలే, కత్తులు తిప్పలే, తెలంగాణ పోరు జరిపినవు, కథన రంగమున పోరు చేసినవు. తెలంగాణ ప్రజలందరినీ ఐక్యం చేసినావు.
తెలంగాణ ప్రజలందరినీ ఐక్యం చేసినావు. ఆంధ్రప్రదేశు నుండి తెలంగాణ ప్రజలను విముక్తి చేసినావు. వీరుడివి ధీరుడివి పోరాట యోధుడివి, వీరుడివి ధీరుడివి పోరాట యోధుడివి. జై చంద్రశేఖరా, జై వెన్నెల చంద్రుడా, జై జై కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు గారు. జై జై కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు గారు. తెలంగాణ గడ్డ మీద పోరు జెండనెత్తినావు, అడ్డంకులు ఎన్ని వచ్చినా అవమానాలెదురైనా ఎత్తిన జెండా దించవైతివి. తెలంగాణ జాతి పితవైనావు, తెలంగాణ జాతి రత్నమైనావు. ఎత్తిన జెండ దించవైతివి, అవమానాలెదురైనా అడ్డంకులు ఎన్నొచ్చినా తెలంగాణ జెండా దించవైతివి. తెలంగాణ జాతి పితవైనావు, తెలంగాణ జాతి రత్నమైనావు. జై చంద్రశేఖరా, జై వెన్నెల చంద్రుడా, జై జై కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు గారు. జై జై కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు గారు. ప్రాణం పోతున్నా లెక్క చేయలేదు, గాంధీ బాటలో మీరు నడిచారు. భగత్ సింగువై సైన్యం చేసి కేంద్రం మెడలు వంచినావు, ఢిల్లీ పీఠాన్ని కదిలించినావు, తెలంగాణ జెండెగరేసినావు. మా బాపువై నిలిచావు, మా గాంధీవై వెలిశావు. మా బాపువై నిలిచావు, మా గాంధీవై వెలిశావు. జై జై చంద్రశేఖరా, జై జై వెన్నెల చంద్రుడా, జై చంద్రశేఖరా, జై జై వెన్నెల చంద్రుడా. ఆంధ్రోళ్ళు అందరూ ఐక్యమైనా ఢిల్లీ పెద్దలు కన్నెర్ర చేసినా తొనకలే బెనకలే వెనకడుగు వేయలే, ఆంధ్రోళ్ళు ఐక్యమైనా ఢిల్లీ పెద్దలు కన్నెర్ర చేసిన తొనకలే బెనకలే వెనకడుగు వేయలే. ధీరుడివై ముందుకు సాగి తెలంగాణ జాతి పితవైనావు, మా అందరి మార్గదర్శివైనావు, మా అందరి మార్గదర్శి వైనావు, తెలంగాణ జాతి పితవు వైనావు, తెలంగాణ జాతి పితవు వైనావు. జై చంద్రశేఖరా, జై వెన్నెల చంద్రుడా, జై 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 కల్వకుంట్ల చంద్రశేఖర్రావు గారు, జై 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 కల్వకుంట్ల చంద్రశేఖర్రావు గారు. తెలంగాణ పండగ రోజు, మా బాపు పుట్టిన రోజు, యుగ పురుషులు మీరయా, మనుషులలో మహనీయులు, తెలంగాణ రథసారథి మీరు కల్వకుంట్ల చంద్రశేఖర్రావు గారు. తెలంగాణ రథసారథి మీరు కల్వకుంట్ల చంద్రశేఖర్రావు గారు. యాదగిరి రాజయోగి రాసి పాడెరా, వీరభోగ వసంతరాయుల పాదాలకు అంకితం. ఈ పాటను ఐదు నిమిషాలలో రాసి పాడినటువంటి KARINGULA YADAGIRI రాజయోగి ముదిరాజ్ భువనగిరి పార్లమెంటుకు రెండు వేల ఇరవై నాలుగులో ఇండిపెండెంట్గా ఒక్కడినే వస్తున్నా, ఒంటరిగా వస్తున్నా, మూడు పార్టీల పునాదులు కదిలిస్తా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అన్ని పల్లెటూళ్ళకు మంచినీళ్ళని తీసుకొస్తా అని చెప్పేసి మీకు హామీ ఇస్తున్నా. మీరు నన్ను గెలిపించండి, అప్పులు లేని భారతదేశాన్ని నిర్మిద్దామని చెప్పేసి మీకు తెలియజేసుకుంటున్నా. రైలు తీసుకొస్తా, మీకు డౌటే లేదు, రైలు తీసుకొస్తా. ప్రధానమంత్రి ఇంటి ముందర ఫస్ట్ ఆ ఫైల్ మీద సంతకం పెట్టిస్తా. చాలా నమస్తే, మీ యాదగిరి రాజయోగి. ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇండిపెండెంట్ అభ్యర్థి KARINGULA YADAGIRI ముదిరాజ్ రాజయోగి. నమస్తే, నమస్తే, నమస్తే.